హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ కన్న కొడుకు కనుకనేమి చెవుల నోరు పెట్టి ధనాల విలువద్దు పోలే నాయనా భగవంతుని మీద మన్ను అయ్యా, అవ్వను తీసుకుపోయి నాయన వచ్చినా అయిపోవు, నాయన తీసుకుపోయి అవ్వను వచ్చినా అయిపోవు, పిడాత తల్లిదండ్రులు తీసుకుపోయి ఎన్నడు తెల్లవారాలు ఎన్నడు పొద్దు కళ్ళే అవ్వా. చెవుల నోరు పెట్టి ధనాలు వెలిసిండ్రు, ఎరుకోళ్ళు ముందడికి వచ్చిండ్రు, ముందటోళ్ళు ఎరుకు వచ్చిండ్రు. నాలుగు మూలల నాలుగు విరికిళ్ళ రాగి పైసలు వదిలిపెట్టిండ్రు, నాలుగు విరికిళ్ళ బియ్యం వదిలిపెట్టిండ్రు. మళ్ళా గోవిందాన్ని పేడలెత్తుకోని కాట్నాల వేడికి ఏరవచ్చిండ్రు. కాట్నం మూడు సుత్తు తిరిగిండ్రు. తల్లిదండ్రులు తీసి కాట్నం లోపల వండబెట్టి ఆ మిగిలిన కట్టెలు మీదికెళ్ళి పెట్టిండ్రు. పొట్టు పొద్దులు పెట్టి కొడుకా తల్లిదండ్రి కనుకనేమి ఒక్కసారి కనుకనేమి సిద్ధి అంటే పెట్టి వల్ల మరే ఆ కన్న కొడుకు సీత కనుకనేమి తల్లిదండ్రి కాట్నాలకు అగ్గి అంటు పెడుతుంటే బరబర బరబర బరా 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 బర బరా కాట్నాలు కాలి కోలుతున్నాయి కాదు నా మానవుని తలవలకంగా మానవుడైన రాదు అది కీడు అన్నది. గంగ శ్రీయాల మంది వెళ్ళిపోవాలి, గంగ స్నానం చెయ్యాలి, గంటడి మధ్యగా ఆరగించాలి అన్నారవ్వ. గంగ స్నానం చేసిండ్రు. ఆ పూలు పుష్పరాగాలు తెంపుకొని వస్తుంటే ముందుగా వెళ్ళిపోయి ఓ తల్లి ఏం చేసింది, అయ్యో ఈ తల్లి కనుక నేను అడవిలో కనలేదు కాబట్టి ముందుగా వెళ్ళిపోయి ఆ ఇంటి ముందడి దీపాలు ముట్టించిండ్రు. దీపాల కాడ పూలు పుష్పరాగాలు వేసిండ్రు. ఎవరిండలో ఇళ్ళకు ఆ ఒక్కరోజు చనిపోయిన వాళ్ళ ఇంటికాడ ఆ ఒక్కరోజు ఉండరాదల్లరవ్వా. ఎవరిండలో ఇళ్ళకు వాళ్ళు పోతుంటే మూడొద్దున్నాడు మూడొద్దున్నాడు పిట్ట పెడుతు పిట్ట పెట్టిస్తున్నారు, ఐదొద్దున్నాడు పక్షిదానం అన్నారు, తొమ్మిదొద్దున్నాడు చిన్న కర్మ అన్నారు. అందుకే అందరు మూడు అంగాళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు సావాళ్ళు అన్నారు. నువ్వు మనిషి అయి పుట్టినప్పుడు మూడు పండుగలు తెచ్చుకుంటున్నాడు. మూడు పండుగలు అంటే పుట్టిన వానికి పురుడు వేయాలి, పుట్టినప్పుడు పురుడు చేసినప్పుడు అది ఒక్క పండుగ అన్నారు. పెరిగినప్పుడు కనుక ఇరవై ఐదు ఏళ్ళ యుక్త వయసు వచ్చినప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు ఘనంగా పండుగ పెళ్లి పండుగ అన్నారు. చనిపోయినాడు చేసిన పండుగ ఇదే పండుగ చాలా పండుగ అన్నారు కాదు. భార్య భర్తల పేరు మీద పండుగలంట అయ్యా
రామ రామ
వాళ్ళు పోయేటోళ్ళు అతరేమి రారా. పట్ట మీద ప్రజలందరూ కనుక అన్నం తిన్నరు, అన్నదాత సుఖీ భవన్నారు. ఎవరుండే ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతున్నారాట.
అరెరెరెరెరెరెరెరె లోపల కళ్ళ కొడుకును కనుకనేమి తోడ ఉన్న తమ్ముడిని కనుకనేమి కేతవ రాజును ఆ ఆలస్య మహారాజు ఎత్తుకున్నాడమ్మా. తమ్ముడు మన కట్టం పాలోని కూడా రావద్దు, పగోని కూడా రావద్దు, ఇవాళ కట్టిన కట్టం ఈ కంటి ఎప్పుడు రావద్దురా తమ్ముడా. అయ్యో ఏమి రోరి తమ్ముడారా రారా. తమ్ముణ్ణి ఎత్తుకున్నాడు, ఏమనుకున్నాడు చూడు. అవ్వో ఆడోళ్ళ చేతి లోపల అర్థమాగది, మగవాళ్ళ చేతి లోపల పిల్లగాళ్ళు దక్కరు. ఆడి చేతి అడుగు పడుతుంది, మొగోడు ఎంత ముదురు ముదురు ఆడతారు. తమ్ముడా మూడు నెలల పదిహేను రోజుల నాటికి మనకు అవ్వ దూరం ఆయనా తమ్ముడు, మనకు నాయన దూరం ఆయనా తమ్ముడు. నా చేతులతో కనుకనేమి నాయనకు మాట ఇచ్చినా ఎడమ చేత కొట్టనన్నా ఎంగిన నోట తిట్టానన్నా తమ్ముడన్న మాట నా నోటికి రావద్దు, మరిదన్న మాట నా భార్య నోటికి రావద్దు. అవ నేను కనుక నేను తమ్ముడిని నేనెట్లా దాదాలే, కన్న కొడుకు రీతి నేను దాదుకోవాలని. అయ్యో తమ్ముడిని ఎత్తుకోని నా రామ నా దేవా రారనా తమ్ముడ, నువ్వు నాకు తమ్ముని కాదు కొడుకోని నేను దాదుకుండా నా భార్య చేతిలో పెట్టి కనుక నేను కన్న తల్లి ప్రేమ నీకు పెడతానన్నాడు.
అయ్యో తమ్ముణ్ణి ఎత్తుకొని రామావో నా దేవావో
తమ్ముని ఎత్తుకొని రామావో నా దేవావో.
ఓ బామ్మ కరుణవతి, నా తల్లిదండ్రి మరణం అయిపోవంగా నా తమ్ముడు కేతవరాలు తీసి నా చేతిలో పెట్టిండు బామ.
నాదా
నీ చేతి లోపల పెట్టిండు కాబట్టి మన తమ్ముడన్న మాట మన నోటి నా నోటికి రావద్దు, మర్రన్న మాట నీ నోటికి రావద్దు బామా. కడుపు లోపల పుట్టిన కన్న కొడుకోలే కాదు పెద్ద వెయ్యాలే, పేరు తేవాలే. ఎందుకొరకు అని అంటే నా తల్లిదండ్రికి మాటలు ఇచ్చిన కాబట్టి నీ చేతి లోపల నా తమ్ముని పెడతా అని భార్య చేతి లోపల పెట్టినప్పుడు
ఆ కరుణావతి దేవి నాదా ఆలక్ష మహారాజా, మీ తండ్రి హార్య మహారాజు మీ తల్లి హార్యదేవి వారు చచ్చిపోవంగా కొడుకా మహారాజా కరుడు నా వంతైంది కానీ కానీ సాధుకునే భాగ్యం కానీ
బామా కరుణావతి,
ఆ
చచ్చిపోవంగా నాదో మీ తల్లిదండ్రి రాజు నీ చేతుల్లో పెట్టిండు నాదా. అందుకొరకే అంటారు మగవాని చేతులు పిలగళ్ళు దక్కరు, ఆడదాని చేతులు అర్థమాగదా అని.
ఆ
అగో మీ తమ్ముడిని తీసుకొచ్చినారా నా చేతుల్లో పెట్టినవయ్యా. అగో ఈ కాడికి వెళ్ళినారా తమ్ముడా అని నీ నోటికి రావద్దు, మరిది అని నా నోటికి రావద్దు.
ఆ
ఆగో కడపలో పుట్టే కన్న కొడుకు ఆదుకోమన్నాడు.
ఆ
అగో నాదా తప్పకుండా నీ తమ్ముణ్ణి నేను కొడుకు ఆదుకుంటానంటున్నది ఆ కరుణవాది.
ఆ
ఇక మనకు పిల్లగాళ్ళు అవసరం లేదు.
అగ చూడండి ఎవరారా ఇంటికి పెద్ద వదినంటే తల్లినిక తల్లడి వంటిది.
ఆ
కన్న తల్లి ఏమనుకున్నది కర్ణవతి దేవి, నేను తొమ్మిది నెలలు మోయనవసరం లేదు, తొమ్మిది నెలలు మోయనవసరం లేదు, పది నెలలు పక్కన పెట్టుకొని సాదుకునే నాకు కొడుకు దొరికిందయ్యా.
ఆ
ఆ కలిసచ్చ కాలం వస్తే నడిసచ్చ కలిసచ్చ కాలం వచ్చినట్టు నడిసచ్చ నాకు కొడుకు పుట్టిండు. అవి నా మరిది నా కొడుకు ఆదుకుంటానన్నది ఆ కర్ణవతి. ఈ కాడికెళ్ళి నా మరిదినే కొడుకు ఆదుకుంటాననుకున్నది కర్ణావతి దేవి. మరి కర్ణావతి దేవి ఏమనుకున్నది? ఆవుల పాలు పోసిన నా మరిదికి గోవుల పాలు పోసిన ఆవుల పాలు వస్తే దగ్గుదమ్మత్తదా అని కర్ణావతి దేవి. ఆవు ఆవు పాలు బర్ల పాలు గొర్రెల పాలు వస్తే దగ్గుదమ్మత్తదా అని పసర్ల రైక విండుకోని ఆవు పసర్ల రైక విండుకోని కన్న తల్లి కర్ణావతి దేవి ఆగో కన్న తల్లి కుశములల్ల పాలు వడగొట్టుకొని ఆగో మరిది కేతవ రాజు దాదుకుంటుంది. ఓ తల్లులారో పచ్చి పాలు అయ్యా వట్టె రామా రామా, ఏ అరే పచ్చి పాలు అయ్యా వట్టె రామా రామా, పావురంగా దాకా వట్టె రామా రామా, అరే పాలు అయ్యా వట్టె రామా రామా, అయ్యో ఊరంగా దాకా వట్టె రామా రామా, ఆట పెంచే కొడుకును నోట పెంచుతున్నది. ఇంత ఇంత బాలుడు బాలుడు వెరగావట్టనా, బాలుడు వెరగావట్టనా, ఏడాది బాలుడు బాలుడు వెరగావట్టనా, రెండు ఏళ్ళ బాలుడు బాలుడు వెరగావట్టనా, యా కేతవరాజు వెరగనా, అయ్యో మూడు ఏళ్ళ బాలుడు ముచ్చటాడుతున్నాడు.
నాలుగేళ్ళ బాలుడు అయ్యో నడకరావట్టనా.
నాలుగల్లా బాలుడు నడకలు నడవబట్టనా.
ఐదు ఏళ్ళ బాలుడే కేశవరాజు వెరిగరా.
ఐదు ఏళ్ళ బాలుడే కేశవరాజు వెరిగనా.
ఐదు ఏళ్ళ బాలుడే కేశవరాజు వెరిగరా.
ఐదు ఏళ్ళ బాలుడే కేశవరాజు వెరిగనా.
అమ్మ అంటా ఉన్నాడు, చేరు ఆటలాడుతున్నాడు,
అమ్మ అంటా ఉన్నాడు, ఆటాడుతున్నాడు, తాత అమ్మ అంటాడు, తలుపులు గల్లాలు పడతాడు.
తాత అమ్మ అంటాడు, జై తలుపులు బెల్లలు పడతాడు. ఐదు ఏళ్ళ బాలుడే కేశవరాజు వెరిగరా.
ఐదు ఏళ్ళ బాలుడే కేశవరాజు వెరిగనా.
ఐదు సంవత్సరాల కొడుకు కేశవరాజు పెరుగుతుంటే కన్న తల్లి చూడు కర్ణవతి దేవి.
ఆ
అందుకొరకే అంటారు కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప. మరి కొడుకుతోని కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్పవి కాబట్టి కన్న కొడుకు కేశవరాజును
కేశవరాజు
ఏడేళ్ల కొడుకు పెరుగుతున్నాడు.
ఆ
ఏడు సంవత్సరాల కొడుకు కేశవరాజు ఎప్పుడాయను కన్న తల్లి కర్ణవతి దేవి చూసింది.
ఆ ఆ
చూసినవా నా కొడుకు ఇంతే ఇంతే ఏడేళ్ల కొడుకు పెరిగిండు.
ఆ
రాజుల కులముల పుట్టిన వానికి రాజబుద్ధులు రావాలి గాని లంక దొంగ బుద్ధులు రావద్దు. ఆగో చదువు రాని వాడు సభల దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువు. దానం ఎత్త తరిగేది కాదు విద్య, దొంగలు దోసుకపోరు విద్యను. మనిషి చచ్చిపోయేదాకా తరువునంటుకుని ఉండేది ఒక్క విద్య చదివే అన్నారు. అందుకొరకే చూడుండి అవ్వలారా, లక్షల రూపాయల కన్నా అక్షరాలు విన్నా విద్య నేర్చుకోవాలి, ఈ సమాజముల విలువ పెంచుకోవాలని అన్నారు. అవి నాలుగు వేదములు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, రామాయణము, మహాభారతము, భూగోళ శాస్త్రం, శాస్త్ర వేదాలు నిర్వహణే. నాలుగు వేదములల్లా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదములు, ఆరు శాస్త్రములు నిర్వహణే, పద్దెనిమిది పురాణాలు నిర్వహణన్నది ఆ కర్ణవాది. అగచూడుండి ఎవ్వరాలా కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమ ప్రేమలు గొప్ప ఈ కర్ణవాతి. నాకు మరది కాదు కడపల పుట్టే కొడుకు అని సాధంగా ఏడేళ్ల కొడుకు ఎప్పుడాయనో కన్న తల్లి ఏమనుకున్నది, నా కొడుకును చదివియ బల్ల చేను చెయ్యాలి అని కన్న తల్లి కర్ణవతి దేవి ఆ కన్న కొడుకు జాడల్ల వస్తున్నది ఆ కర్ణావతి.
రామ
కొడకరార కన్న కొడకా
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
కొడకరార కన్న కొడకా
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
రావురారి కన్న కొడకా నా కొడకా,
నా రావులోని కన్న కొడుక నా కొడుక,
నాకు పది మంది కొడుకులు లేరు కుమారో,
పది మంది కొడుకులు లేరు కుమారా,
నాకు పది మంది బిడ్డలు లేరు నా కొడకా,
నాకు పది మంది బిడ్డలు లేరు నా కొడుక.
నా కొడకరాల కేతవా కేతవరాజా,
కొడుకరార కేతవా కేతవ రాజా,
నా కొడకరాల కేతవా కేతవరాజా,
నా కొడుకరార కేతవా కేతవ రాజా,
కొడకా నీకంత ఎక్కువ నా కొడుకు,
నీకన్నా ఎక్కువారా నా కొడుకు,
నాకెవ్వరున్నారు నా బంగారము,
నాకెవ్వరున్నారు నా బంగారా,
కొడకా నాకెవ్వరున్నారు నా ఇంటిలో,
నాకెవ్వరున్నారు నా ఇంటిలో.
కొడకా కేశవరాజా నానా.
ఏం దిగిరా ఏం దిగిరా నోటికెళ్ళి
అమ్మో అమ్మో నీ అవ్వ మంచిగున్నది ఏం
అమ్మో
ఓ పోడా
చప్పరిస్తాను.
బాగా అరవేమన్నా
వా వా ఓ దొరసాని,
అమ్మో నీ అవ్వ పొద్దుకంగా ఈ ఏలు పక్క పొంటికి ఇట్లా పెట్టుకున్నా, పెట్టుకున్న వాళ్ళ కప్ప వచ్చింది, ఉచ్చవచ్చింది.
ఓ ఓహోడా వండుకోలే
నా పోతే
ఇప్పుడు నోట్లో పెట్టుకుంటే మంచిగా ఉప్పేసినట్టు మంచిగా కమ్మగుంది.
కమ్మ
నీ ముఖం పాడేరా, నీ ముఖం పోరే.
అమ్ము
పోడా
ఓ దొరసాని,
అమ్ము
కప్పు సోత కమ్మ హైదరాబాద్ పోడా.
కప్పు తోటనే కమ్మగా ఉంటుందిరా.
ఓ పాలడబ్బా పెడితే ఏమైంది? పోరడు సిక్కుంటుండపోనా?
ఆహా నానా కొడకా, ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేస్తే దానికి అందం.
అమ్ము ఓ
ఏం చెప్తాను రా?
నీ అవ నేను ఇక్కడ ఆడుకుంటాను కదా, ఇగో
ఎవరు
కొడకా
నేను ఇగో ఈయనతోనే ఆడుకుంటాను. నా సోపతి, నా దంట, నా దంట మనిషితో ఆడుకుంటా.
ఎవరు దండగాడు?
నా దండగాడు ఇగో ఈయన
దండగాడేడి
ఎవరు
నా సోపతి.
ఆడుకుంటాను అంటే అరే ఆడుకుంటాను అంటే మీ అమ్మ రెండు గోళ్ళు కొనిచ్చింది, మరి ఆ గోళీలు ఎవరో కనబడతలేవు.
ఆ గోళీలు ఈయన దాచుకున్నాడు, నా గోళీలు కూడా ఆయన దగ్గరనే ఉన్నాయి.
బలగొట్టిండా?
ఆయన రెండు గోళీలల్లా ఒక గోళీ వలిగింది.
దొంగపేట చెప్పు ఊకే
ఆ దొక్కపోయిండు.
దొక్కుపోయినా
కానీ కథ కథ
దొబ్బుకపోతారు, ఆయన సామాన్యుడు కాదు. దొబ్బు
నా గోళీలు కూడా అన్నలే వేసుకున్నాడు. ఆయన గోళీలల్లా రెండు వేసుకున్నాడు.
కథ అయిపోయే వరకు
కథ అయిపోయేటోళ్ళ
ఒక్క గోళం వలగొట్టాలను.
వేసుకోలేనే పాపం, గప్ప ఆయన మీద
అరే
ఆయన ఈ కథ అయిపోయేటోళ్ళకి ఆయన ఒక్క గోళీ అన్న వాళ్ళు కొడతా.
పెట్టావు
నేను స్వీట్ పెడతా, స్వీట్ పెడతా పెడతా ఆయన మొత్తం చెద్దరు లేపినప్పుడు కొడతా.
అరే చూపెట్టరా, చూపెట్టు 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 పెట్టు. గోళీలు ఎలా
అలా రెండు గోళీలు ఉన్నాయి చెద్దర్లా.
కొడకా. అయినా ఏ వయసులో చేస్తే ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేస్తుంది అనుకో అందం. కాబట్టి ఏడేళ్ళ కొడుకు పెరిగినవు కొడుకా, నువ్వు బడికి పోవాలి రా నాన్న.
ఆ ఆ ఆ
నీ బడికి పోతే ఏమవుతుందా?
బడికి పోతే చదువు వస్తుంది, మంచి తెలివి వస్తుంది, తెలివి వచ్చినాక జ్ఞానం పెరుగుతుంది.
చదువు వచ్చినాక, తెలివి వచ్చినాక, జ్ఞానం పెరిగినాక
కొడుకా నువ్వు ఇంత ఇంత చదువు మొత్తం పూర్తి చేసినాక మంచి తెలంగాణ మనకు వచ్చింది కాబట్టి ఉద్యోగం వస్తుంది రా, వస్తుంది.
ఉద్యోగం వస్తుందా? నీ అవ్వ కలెక్టర్ అయితే కటింగ్లే కొడతా.
ఏ డాక్టర్ డాక్టర్
ఓరి వాడిని పేరు చూస్తా అంటే నాకు బలగత్తా అనిపిస్తా.
కొడక నువ్వు కరీంనగర్ జిల్లా కలెక్టర్ అవుతావురా?
అమ్మ కలెక్టర్ అయితేనా నీ అవ్వ కలెక్టర్ అయితేనో కటింగ్లే కొడుతున్నావు కానీ ఈ అవ్వ ముందుగా ఆపరేషన్ దాడికే చెప్తా.
డాక్టర్
డాక్టర్ అవుతావా?
డాక్టర్ అయినాక
పెద్ద వినిపిస్తుంది
ఓహో పెద్ద.
ఎంబీబీఎస్ డాక్టర్ అయినాక డాడీ నేను అక్కడ
ఆ ఎక్కడ పెడతావురా హాస్పిటల్?
సిద్దిపేట
సిద్దిపేటలో పెడతా.
ఆ సిద్దిపేటలో పెట్టి
సిద్దిపేటలో పెట్టి
మొదలు మొదలు
ముందుగాల ముందుగాలే
ఇక ముందుగా ముందుగా డాడీని వలగజీరుతా, పండ పెట్టి మొత్తం చీరుతా.
పండబెట్టి పలగయ్యరు.
ఆపరేషన్.
ఇక అందులో ఏమేమి ఉన్నాయో ఐటమ్స్ అన్ని ఏరుతా. కత్తెరతో కడిగేస్తా అంటే కడిగేస్తా అంటే అన్ని బయటికి వస్తా అంటే ఇక ఇటాడు చూస్తా దబ్బన మా సక్సెస్ అయిందనుకో మళ్ళా నడిపిస్తా. దబ్బన డాడీ ఫెయిల్ అయి సచ్చింది అనుకో ఈ ఆడికి బంద్ చేస్తా.
అట్లా మొదలు
పెట్టిన
కొడకా నువ్వు డాక్టర్ చదివేంత వస్తే నీ దగ్గర లేదు
మొదటి ప్రయోగమే దాని మీద.
లేదు అయిపోయింది రాజయోగం అయింది ఎప్పుడు.
కానీ అయినా బడికి పోదురా నాన్న.
మరి అమ్మో నీ అమ్మ చదువు బాగా వచ్చినాక ఏమవుతుంది?
ఓ మంచి ఉద్యోగం వస్తే నా కొడుకు ప్రయోజకుడు అయిందని చెప్పి ఇట్లా ఈ కురిసిలో కూర్చున్న పది మంది పెద్ద మనుషులు కలిసి ఓ అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాం.
ఆ.
అమ్మో నీ అమ్మ పెళ్ళి అంటే ఎంత గమ్మత్తు.
నీ అమ్మ కూరలు గీయను.
ఏ దక్షిణ అసలు
పెళ్ళి
అరే పెళ్ళైతే గమ్మతి కాదురా, పరకటం రా, నీకేమెరుకరా సంసారం గురించి.
పెళ్ళైనాక తెలుస్తుంది నా భార్య కోస.
అమ్మో పెళ్ళి అయినాక ఏమైతే
ఓ పెళ్ళైనాక సంసారం చేస్తే మంచి చిన్న చిన్న పిల్లగాళ్ళు బుజ్జి బుజ్జి పిల్లగాళ్ళు పుడతారు.
నీ అవ్వ ఉషిల పంటేనా ఆగులేదా నీ పంట చల్లకుండా?
కుశల మంది దోపస్తారు నీ ఇష్టం. ఆ పిల్లగాళ్ళు పుడతారు, పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళ పెళ్లి చేస్తావు, వాళ్ళ పిల్లలు పుడతారు.
పిల్లగాళ్ళు పుట్టినాక పెద్దోళ్ళు అయినాక వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాక వాళ్ళ పిల్లలు పుట్టినాక
అప్పటికి నువ్వు ముసలోను అవుతావు.
అయ్యో ముసలి అయినాక
నువ్వు చస్తావు, నీ ఊళ్ళో మత్తడు దొక్కుతారు ఇక.
ఇంకోటి సరళ
నిన్ను తీసుకుపోయి
లగడాని శర్ర దొక్కుతారు.
శర్ర దొక్కుతారా? నీ అవ్వ చదువు బంధు పెట్టే బల్లల మీద బొరుకుంటారా?
అప్పుడే
సత్యనోడికి చదువు ఎందుకే?
కొడక ఎన్నేళ్ళు ఉన్న ఏరు తప్పది మనిషికి, నూరేళ్లు బతికిన ఈ మనిషికి సావు తప్పది.
తప్పదు.
కాడు కన్న తల్లి కట్టెలే చుట్టాలు అగ్గి ఆత్మ బాంధువు. పునరపి మరణం పునరపి జననం. పుట్టినోనికి సావు తప్పది, సచ్చినోనికి పుడక తప్పది. కొడక ఎల్లకాలం ఈ భూమి మీద ఉండడానికి వచ్చినావురా, ఇప్పటికి నలభై ఐదు యాభై సగం చిద్దరికి వచ్చినావు.
ఇక
ఈ ఆప్షన్ అయితే కొడక పైకి ఓడేరు నువ్వు.
అక్కడ దాకా వెళ్తాను నేను.
కొంచెం
ఇక ఈయనంత కూడా బతక నేను.
అందుకే కొడక బడి పోదురా నాన్న.
అమ్మో నీ అవ్వ నన్ను ఎత్తుకుంటేనే అత్త లే
ఓ అయినా ఎత్తుకుంటే వస్తా లేకపోతే రానని మానం చేస్తున్నావు.
రాను. అవు ఎవరు?
నువ్వెట్టున్నావు నేనెట్టున్నారా? మన సిద్దిపేట దక్కే పత్తి బత్త ఒక క్వింటల్ పత్తి బత్తలు ముళ్ళ కట్టు నువ్వు ఉన్నావు. నిన్ను ఎత్తుకుంటే నేను పోతానరా.
అమ్మో నీ అవ్వ నన్ను ఎత్తుకుంటే నువ్వు మోస్తానా అంటాను.
ఓ
గుమ్మడికాయ ఎంత ఉంటదే?
గుమ్మడికాయ గింత ఉంటది కొడక, గింత ఉంటదిరా, సన్నం ఏతోటి ఉంటది
దాని తీగ ఎంత ఉంటదే? ఈ ఏలుతోటి తీగ గింత గుమ్మడికాయని మోస్తలేదా అని.
కొడక.
ఆ
తీగకు కాయ బరవారా
తల్లికి కొడుకు బరువాయన.
కొడుకు.
భలే దేశముద్రీడు దేశముద్రీడు.
ఎవరు? నా కొడుకు దేశం అన్నింట్లో మొదలెట్టాడు.
అమ్మో ఎత్తుకో ఎత్తుకో పంట లేకపోతే వంట.
కొడక కేదవ రాజా, నీ ముందు పుట్టే పది మంది కొడుకులు లేరు నాదా, నీ వెనక పుట్టే పది మంది బిడ్డలు లేరు రా కొడుకు. కొడుక రారా కన్నా కొడక, నాకు పది మంది కొడుకులైనా రామారావు, నాకు లేక బాయ కొడక రామారావా, కొడక కొడక కదవరాజు కన్న కొడుకు ఎత్తుకున్నావు తల్లి పాఠశాల వేడికైనా అమ్మవారు చూడు కర్ణవతి దేవి కన్న కొడుకు ఏదవరా కోరుకోని చదివి బల్లల వేరవచ్చాడు. అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవా, అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవా, అయ్య రామ అయ్య రామ అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవా. అమ్మవారు కర్ణవతి దేవి కన్న కొడుకు కోరుకోని నానా పాఠశాల కట్టారు. పాఠశాల వేడికైనా పాఠశాల వేడికైనా గురువును కళ్ళ చూసే పాఠశాల
గురువును కళ్ళ
అమ్మవారు చూడు ఆ కర్ణవతి దేవి కన్న కొడుకు కేతవరావు కోరుకోని చదివే బండలకు వచ్చింది. ఇప్పుడు కేతవరాజా, ఆ విద్య చెప్పేటి గురువు, గురువుకు నమస్కారం చేయాలి నాన్న.
అమ్మో ఏడు సార్ ఈయనేనా? సార్ ఈయనేనా? సార్కు నమస్కారం.
ఆ ఇప్పుడు రెండు చేతులు జోడించి దండం పెట్టాలి.
ఎట్లా ఓహో
పెద్దలను గౌరవించవలను.
అంతే కాలు మీది పెట్టి
ఆహా
పెద్దలను గౌరవించాలంటే ఇప్పుడు
తలకాయ కింద పెట్టారు.
ఆ
క్రమశిక్షణ అనేది మనిషికి అవసరం కాబట్టి పెద్దలు గౌరవించాలి కొడుక,
ఆ చిన్నప్పటి నుంచి
సార్కి పెడతా,
ఆ పెద్దలకు దండం పెట్టాలి నాయన.
నేర్చుకోరా.
సార్కు నేను పెడతా.
ఏ ఏం పెడతావురా?
నమస్కారం సార్.
పెట్టు.
సార్ నమస్తే.
అరే కాళ్ళు ఎత్తాను పిల్లగా, కాళ్ళు ఎత్తాను.
సారు మా అమ్మ పెట్టుమన్నది, ఏదైతే రెండు చేతులు పెట్టుకోవాలన్నది, ఒకటి లేపి పెట్టకపోతే నువ్వు బాధపడవా?
ఏంటిరా?
కాలు చెయ్యి లేపి పెడతా.
కొడుకా
అమ్మా కరుణావతి,
ఓ
ఆ
వీళ్ళు ఎవరమ్మా?
అయ్యా, నా కొడుకు కేతవరాజు. అయ్యా కొడుకా కేతవరాజా,
ఆ ఆ
సారు
నా కొడుకు తీసి నీ చేతుల్లో పెడతాన్నా
ఆ
నీలో ఉన్న విద్య అంతా నాలోనికి దార పోసి నీ
ఆ
నా అంతర్వాణి ఏమంటావా?
అంతటి అన్ని నాకు
సరే తల్లి వెళ్ళిపో కరుణావతి అన్నాడు.
కొడుకా.
టాటా కొన్ని పల్లి గింజలేసి పంపు.
ఆమె
ఎప్పుడురా బయటికి
ఎప్పుడురా నువ్వెప్పుడు ముక్తావురా?
బోటీలు పెడితే ఆయన పెట్టి నేను చదువుకుంటా.
చదువు కాదురా చదువు అమ్ము.
అమ్మో అమ్మో ఒక్క బాయి
హర్ష
లాస్ట్.
ఇదిగో దోస్తు
అమ్మో నువ్వు ఇంటికి పోయినాక నాకు ఎవరు ఇస్తారా? ఇక్కడ మేడాలు ఉంటారో ఉండరు.
మేడంటే
మేడాలు ఎందుకురా?
మేడాలు అంటే నీ దగ్గర పాలు వాళ్ళ దగ్గర ఆకలి అయినప్పుడు
ఆకలైనప్పుడు
ఆకలైనప్పుడు మేడ దగ్గర పాలు.
మేడం దగ్గర
హర్ష
నాకు ఒక్క
వాళ్ళు ఎంతమంది కడుగుతారా మేడాలు?
నాకు ఒక్కనికి ఇస్తే చాలు అందరి.
గట్ల కాదురా, ప్లాస్కోల పాలు పోసిస్తే
కొడుకా పాలు పంపిస్తే ప్లాస్కోల పాలు గిట్ల గిలాసులో పోసుకొని మనం చాలా అయినట్టు కొడుక ఇదే స్కూల్లో ముసలు ఆయమ్మలు ఉంటారు.
ఆ ఆ
ఆ ప్లాస్కోలు ఉన్న పాలు గిలాసులో పోసి తాగిస్తారు. కానీ
ఎవరు?
అమ్మా కరుణావతి,
కొడుక నేను పోతున్నా బాయ్.
అమ్మో
కరుణావతి తల్లి ఉంటే పిల్లగాళ్ళు అల్లరి చేస్తారు కాబట్టి
ఓ
బాగా బాగా చేస్తారు.
నువ్వు వెళ్ళిపో.
టాటా టాటా.
కొడుక బాయ్, మంచిగా చదువుకో.
అమ్మో కొద్ది ఒక్క బాయి బాయ్.
ఏ పోడా సర్త ముద్దుమాలి మళ్ళీ చక్కగా చదువుకో.
అరే నీ పే నీ పేరేం పేరు పిల్లగా?
సార్ నా పేరు మా మమ్మీ చెప్పలేదా?
నా నీ పేరు నాకు చెప్పలేదు చెప్పలేదు.
చెప్పలేదా? అయ్యో సార్ నా పేరు కేతవరాజు.
నీ తల్లి పేరేం పేరు?
మా సన్నాబా మా తల్లి పేరు నీకు తెలియదా?
ఏం పేరు?
సన్నాపు కాదురా మధురాపురా.
మమ్మీ మమ్మీ.
ఏం పేరు? అదేరా పోడా, మీ తల్లికో పేరు ఉంటుంది కదా, ఏం పేరు?
అరే మా అవ్వ అవ్వరా?
ఏందిరా ఏరా కొడుకు రాజేటా ఏరా
చెప్పండి సార్. ఓ సారు అప్పటికి ఆనికే తెస్తా సార్, ఆనికే పొడుగు తెస్తా సార్. పందిరి మీద ఉన్నది సార్ ఆనికే
ఆనికే ఏ ఆనికే మాకు ఇవాళ మా మా మేడం వండింది ఆనికే కూర
ఆనికే కొడుకు తాతగారు
సార్ ఆనికే పెడతా సార్.
వండింది.
అంక అంకాయలు పెడతా. నిన్న రెండు అంకాయలు పెట్టింది సార్ నాకు అక్కడ, అవి రెండు తెచ్చి నీకు పెడతా సార్.
అంకాలు పెడతారు లంచం ఆడ నాకు.
ఓ సారు బెండకాయలు పెడతా.
చదువుకు లంచమరా?
అరే అదే కొట్టదా?
కోడిగుడ్లు తిన్నారా సార్ మీరు? కొట్టకండి సార్.
అరే చదువు నేను నీకు చెప్పన్నా, నువ్వు నాకు చెప్పన్నా?
సార్ రెండు గుడ్లు పెడతా సార్ నీకు.
ఏ గుడ్డురా
ఆ కోట ఇటు పోయి కొనకొచ్చి నీకు పెడతా సార్.
దుకాణంలో కోడిగుడ్లు
నాకు గుడ్డద్దు ఇవ్వద్దు కానీ
దుకాణంలో వేద్దా సార్? మీ ఇంట్లోనే సార్ గుడ్లు?
మమ్మీ
అంటారా పోడా
అరే
సాలే గింతగానే కొడతావు అర లంచోడుకా. మా మమ్మీ అన్న కొట్టలేదు, కాంప్లీట్ వలిగిపోవాలి.
పోగాని బైక్ టైర్లు
నీ పోంగ నువ్వు నువ్వు బండి తీయకముందు నీ బండి టైర్ గాలిపుతా లేకపోతే పొక్కన్న కొడతా టైర్.
ఇంటికి పోతావా?
నేను ఇంటికాడ
ఎంత కొడతావురా పక్క?
గార్ల
అటు అటు ఏడు ఒకసారి చూడు, ఒకసారి నవ్వు.
సూపా
అవ్వో నీ నవ్వు పాడా. ఒకసారి ఏడు.
లంజోడుకు గింతగానే ఏడిపిస్తాడు.
అయ్యా
సారు గారు
ఏ ముయ్ అన్ని ముయ్.
చాబు చాబు యాగో అది చెప్పండి సార్. సార్ చెప్పండి సార్. నువ్వు నువ్వు చెప్పినట్టు.
ఏయ్ నీ తండ్రి పేరు ఏం పేరు?
అరే మా తండ్రి పేరు నీకు చెప్పలే, మా మమ్మీ ఆలక్ష మహారాజు.
ఏం పేరు? సరే కొడుకు ఇట్లా పలకరించుకున్నా బిడ్డ.
పరగేసుకున్నావు.
ఓ సారు పలక ఇంటికాడ పక్కన పెట్టుకొని పండుకుంటే మా మమ్మీ మా డాడీ బొర్రిర్రు. ఎవరు బొర్రిర్రో పలకంతా పిచ్చలు పిచ్చలే.
మరి నీ పలక తెచ్చుకున్నా కొడుకు.
ఓ సారు మా మమ్మీ నన్ను రాంగ్ ఎత్తుకొని వచ్చింది. ఇదేంది తెల్లగా ఉన్నది ఇంత పొడుగు అన్ని నోట్లో పెట్టుకున్నా. పెడతా అంటే పెడతా అంటే పెడతా అంటే పెడతా అంటే ఇక బడికి వచ్చేటళ్ళకు మొత్తం కడుపులో వేయింది. తెల్లారంగా ఐదు గంటలకు వస్తుంది సారు, ఈ కడుపులో వేయింది. అక్కడ గట్టు మడికట్టు పోయిన వాళ్ళే ఈ ఊరోళ్ళందరూ తెల్లారంగా దాన్ని శుద్ధాన్ని ఎత్తుకొచ్చుకుంటారు సార్.
అబ్బో
వారే నువ్వు నాకు చదువు చెప్తాడు నువ్వు.
అబ్బో తీర్థంకుల పోర వీడు.
కానీ
చెప్పండి సార్, నువ్వు అన్నట్టు అంటావు.
కానీ ఒకటి అరే
ఓకే.
అయ్యా ఎవరు?
వాడికి చదువు నేర్పు.
ఓ నీకు రాదా సారు? వాని
అరే నాదా నేను అందరు నేర్పా.
ఆ గంట కొట్టినాడేనే.
లేదు అని అందరు నేర్పా.
సిటు
తొందర తొందరగా నేర్పుతాడు.
నేను అన్నట్టు అనాలే.
అంటా
సిట్ స్టాండ్.
స్టాండ్.
అరే నేను అన్నట్టు అనరా?
అరే నేను అన్నట్టు అంటరా.
కూడా నువ్వు తిరుమల వచ్చినావురా? సీట్ అంటే కూర్చోవాలరా.
అరే సిట్ అంటే కూర్చోవాలరా, నువ్వు కూర్చొని నువ్వు కాదురా.
స్టాండ్ అంటే లేవాలరా.
స్టాండ్. అరే గిట్లనే ఉంటా రోజు. సార్ చెప్పండి సార్.
ముందుగా స్కూల్లో క్రమశిక్షణ ఉంటది.
ఈ క్రమశిక్షణ బాగుంటుంది బిడ్డ మా స్కూల్లో.
చెప్పండి సార్, మీరు చెప్పినట్టు చెప్తా.
సరస్వతి నమస్తుభ్యం మాతృదేవో భవ, పితృదేవో భవ,
సరస్వతి నమాసుభ్యం మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో.
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నా ఎండాకాలపు ఎండలు,
ఎండాకాలం ఎండలు,
ఎండకు రాలిన ఆకుల కుప్పలు,
ఈ ఎండకు రాళ్ళ ఆకుల
ఆకుల కుప్పలు రా నచ్చిపోరా.
సార్ ఇప్పుడు ఇప్పుడే అలవాటు అవుతాను, అలవాటు అవుతాను సార్.
వానాకాలపు వానలు,
వానాకాలం వానలు,
వానకు రాలిన ఆకుల కుప్పలు.
వానకు రాళ్ళ ఆకుల సార్ వచ్చింది ఇప్పుడు.
అసిందా?
చదివియ బల్లల్ల పిల్లగానికి పలక బలపాల చేతికిచ్చి, ఆగో నా కొడక కేతవరాజా, నేను అన్నట్టు రాసుకో అని చెప్పి ఆ కేదవరాజుకు చదివియ బల్లల్లా విద్య నేర్పే గురువు అక్షర అభ్యాసం ఎట్లా నేర్పిస్తున్నాడు ఆ గురువునైనా.
పలక ఏ పలక.
పలక.